ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఎన్నికల నిర్వహణ. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికలలో భాగంగా 2025-2026 కళాశాల ఎన్నికలు నిర్వహించారు. ఇందులో భాగంగా సాధారణ ఎన్నికల మాదిరిగానే అభ్యర్థులకు గుర్తులు కేటాయించి పౌరశాస్త్ర అధ్యాపకుడు చంద్రమౌళి రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరించారు. ప్రెసిడెంట్ ఆఫీసర్, పోలింగ్ ఆఫీసర్స్ మరియు పోలింగ్ ఏజెంట్లు వంటి అన్ని నియమావళులు పాటిస్తూ కళాశాల ఎన్నికలు జరిగాయి. ఇందులో కాలేజీ ప్రెసిడెంట్, హెడ్ బాయ్ మరియు హెడ్ గర్ల్ మూడు పోస్టులకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు విద్యార్థులు ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని మరియు వారి వ్యక్తిగత క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి విద్యార్థి దశలోనే విద్యార్థులకు ఓటు విలువ తెలియజేస్తూ భవిష్యత్తులో వారిని మంచి ఓటర్లుగా తీర్చిదిద్దేందుకు ఉపయోగపడతాయని కళాశాల ప్రిన్సిపల్ విజయ రఘునందన్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిరిసిల్ల పట్టణ సిఐ కె కృష్ణ ఎన్నికల నిర్వహణ పరిశీలించారు. ఎన్నికలలో కాలేజీ ప్రెసిడెంట్గా జి భావన, హెడ్ గర్లుగా ఎన్ అక్షయ మరియు హెడ్ బాయ్గా ఏ సిద్దయ్య ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో కళాశాల lecturers Kedareshwara, Venkatesham, NSS programme officer Samala Vivekanand, Anjaneyulu, Chandramouli, Kanakaiah, Rajaiah, Sarojana, Srinivas, Sasidhar, Rajasekhar, Srinivas, Sujitha, Mamata మొదలగు వారు పాల్గొన్నారు.
ఈవీఎం మేము షార్ట్లో మాకున్న వనరులలో
కాలేజ్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఇప్పటి నుంచే స్టూడెంట్స్కి అన్ని అవగాహన రావాలని మా ప్రిన్సిపల్ సార్, అన్ని క్లాస్ టీచర్స్ వాళ్ళందరూ మాకు ఇప్పటి నుంచి ఎలక్షన్స్ పెట్టారు. President and head girl and head boy. So ఈ రోజు ఎలక్షన్స్లో నేను హెడ్ ప్రెసిడెంట్గా నిలబడ్డా, యాజ్ ఏ గర్ల్గా నిలబడ్డా ఈసారి. సో ప్రతిసారి బాయ్సే వస్తారు, గర్ల్స్ ఎవరు అని, గర్ల్స్ ఎక్కడ ఉంటలేరు అని ప్రతిసారి చూస్తున్నాం. సో మా కాలేజ్లో గర్ల్స్ కూడా ఎందుకు తక్కువ అని సార్స్ వాళ్ళు గర్ల్స్ని కూడా ఎంకరేజ్ చేశారు. సో ఈసారి ప్రెసిడెంట్గా గర్ల్గా మేము ఎన్నుకున్నాం. సో ఈరోజు జరుగుతున్న ఎలక్షన్స్లో అందరూ పార్టిసిపేట్ మంచిగా చేస్తున్నారు. Thank you.
సిరిసిల్ల గౌడ్ జూనియర్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నా. My name is Varsha, MPHW second year. నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నా. మా కాలేజ్లో ఎప్పుడు కూడా ప్రతిసారి అంటే ఎలక్షన్స్ పెడతారు. అది ఎందుకోసం పెడతారంటే మాకు ముందే ఎక్స్పీరియన్స్, అంటే ఫ్యూచర్లో ఎక్స్పీరియన్స్ కోసం పెడతారు. అంటే ముందే అవగాహన కల్పించాలి అని పెడతారు. మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఏ అబ్బాయి అయితే చేస్తాడు, ఈ అమ్మాయి అయితే చేస్తుంది అనే వాళ్ళకు ఓటు వేయాలి.
ఈరోజు మా సిరిసిల్ల జూనియర్ ఓకే.
రాజన్న సిరిసిల్ల జిల్లా యందు ఈరోజు మన భారత మాజీ రాష్ట్రపతి అయినటువంటి ఏపీజే అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం గారి యొక్క జయంతి సందర్భంగా ప్రపంచ విద్యార్థుల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా విద్యార్థులలో సాధారణ ఎన్నికలకు సంబంధించినటువంటి అవగాహన కల్పించడకై వారికి ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. సంబంధిత కళాశాల ప్రిన్సిపాల్ గారి యొక్క నేతృత్వంలో విద్యార్థులకు అవగాహన కలిగిస్తూ ఎన్నికల ప్రక్రియ, వాటి యొక్క నిర్వహణ, ఓటింగ్ ప్రవర్తన మొదలగు విషయాల మీద ఈ ఎన్నికలను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ విద్యార్థులకు సంబంధించినటువంటి ఒకరు ప్రెసిడెంట్ ఉంటారు, ఒకరు హెడ్ బాయ్, మరొకరు హెడ్ గర్ల్, మొత్తం 3 పోస్టులు. ఈ 3 పోస్టులకు సంబంధించినటువంటి కళాశాలలో ఉన్నటువంటి 9 గ్రూపులు, అంటే ముఖ్యంగా సెకండ్ ఇయర్ నుండి విద్యార్థులను కాంటెస్ట్ చేయడానికి ఎంపిక చేయడం జరుగుతుంది. వారు సంబంధిత హెడ్ బాయ్ కానీ, ప్రెసిడెంట్ కానీ, గర్ల్ కానీ వారు కాంటెస్ట్ చేయడానికి వారికి ఒక నామినేషన్ల ప్రక్రియ, సాధారణ ఎన్నికలకు ఎన్నికల అధికారి ఏ విధంగానైతే నోటిఫికేషన్ జారీ చేస్తారో అదేవిధంగా నోటిఫికేషన్ జారీ చేసి వారి నుండి మొదట నామినేషన్లను తీసుకోవడం, తర్వాత ఎవరైతే ఉపసంహరించుకుంటారో ఆ తర్వాత అభ్యర్థులు ఎవరైతే పోటీలో ఉంటారో వారి పేర్లు ప్రకటించడం, వారికి సంబంధించినటువంటి ప్రచారం చేసుకునేటువంటి సమయాన్ని కేటాయించడం, గుర్తులు కేటాయించడం, వారు ప్రచారం చేసుకోవడానికి సంబంధించిన సమయాన్ని కూడా కేటాయించి వారు విద్యార్థులను అందరినీ సమాయత్తం చేసుకుంటూ కళాశాలకు సంబంధించినటువంటి అవసరాలు ఏమున్నాయి, సో వేటిని మనం గుర్తించాలి, వేటిని తీర్చుకోవాలి, అదేవిధంగా భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల యొక్క పాత్ర ఏమిటి, సో ఏ విధంగా ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, ఏ విధంగా మన ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఏ విధంగా మనం ఒక సమస్య మీద మాట్లాడాలనే విధంగా వారికి కూలంకషంగా ఈ ఎన్నికలు ఉపయోగపడతాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఎన్నికలను కళాశాల ప్రిన్సిపాల్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆదేశానుసారం నిర్వహించడం జరుగుతుంది సార్. సో మరి ఈ నామినేషన్ల నుంచి మొదలుకుంటే ఓటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు, ఆ తర్వాత రిజల్ట్ ప్రకటించి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఏ విధంగానైతే సాధారణ ఎన్నికలు ఉపయోగిస్తారో అదేవిధంగా మేము ఇక్కడ ఆ పద్ధతిని మొబైల్ ద్వారా ఉపయోగించి వారికి ముందస్తుగా మాక్ పోల్ నిర్వహించడం, వారికి 0 ఓట్లు ఉన్నాయి, సో ఈ విధంగా పోలైనాక ఇన్ని పోలైనాయి, ఇంత రిజల్ట్ ఉంటుందని వారికి ముందే అవగాహన కల్పించి ఆ తర్వాత మళ్ళీ ఓటింగ్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఎన్నికలు అనంతరం రిజల్ట్ ప్రకటన, అభ్యర్థులకు సంబంధించినటువంటి president, head boy, head girl, so వారికి వారి పేర్లను అనౌన్స్మెంట్ చేసి మనకు ఉన్నటువంటి ఫ్రెషర్స్ పార్టీలో వారి చేత ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు సమాజ నిర్మాణంలో విద్యార్థుల యొక్క పాత్ర అనేది చాలా కీలకం. ఆ ఉద్దేశంతో వారికి ఏ విధంగా ఎన్నికల్లో పాల్గొనాలి, ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఏ విధంగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అనేటువంటి అవగాహన కల్పించేటువంటి క్రమంలో ఈ ఎన్నికలను నిర్వహించడం జరుగుతుంది సార్. సో మరి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు వారి యొక్క తల్లిదండ్రులందరూ ఈ కళాశాల మీద నమ్మకంతో పంపించడం జరిగింది. ఒక ఈ ఎన్నికల ప్రక్రియ కాకుండా నేషనల్ సర్వీస్ స్కీమ్ సామాజిక రుగ్మతలను ఏ విధంగా రూపుమాపాలి, సో ఏ విధంగా విద్యార్థులకు తమ సమాజ నిర్మాణం పట్ల అవగాహన కల్పించాలి, సో ఏ విధంగా వారు ఒక మంచి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలి, ఒక మంచి హోదాలో స్థిరపడాలి, సమాజానికి ఏ విధంగా సేవలు అందించాలనేది అనేక రకాల విషయాలను వారికి అవగాహన కల్పిస్తూ కళాశాల విద్యాబోధనలో ముందుకు తీసుకెళ్తూ మా వంతుగా మేము కృషి చేస్తున్నాం సార్. అందుకు సహకరించినటువంటి విద్యార్థులు, కళాశాల సిబ్బంది, పాత్రికేయులు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
మనకు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నిర్వహించేటటువంటి ఈ బృహత్తరమైన కార్యక్రమానికి నన్ను ముందుగా ఆహ్వానించినందుకు కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మరియు స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనరల్గా లెర్నింగ్ బై డూయింగ్ పద్ధతి ద్వారా, అంటే వీళ్ళకి ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలంటే వాళ్ళకు వాళ్ళ సొసైటీలో జరిగే విషయాన్ని మనం ఎంతసేపు ఆ థియరిటికల్గా చెప్తే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ప్రాక్టికల్గా టీచ్ చేయాలనే ఉద్దేశంతో పాటు వాళ్ళ కాలేజీలో ఎలాగో ఎలక్షన్స్ నిర్వహించాలి కాబట్టి ఆ ప్రాసెస్ని బయట ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ ప్రాసెస్ వీళ్ళకి అర్థమయ్యేలాగా, అంటే రియలిస్టిక్ వరల్డ్లో రేపు లైఫ్ స్కిల్స్ని తీసుకొని వాళ్ళు లైఫ్లోకి వెళ్ళి రేపు ఈవీఎం దగ్గరికి పోతే ఏం చేయాలి, లేకపోతే ఓటు కాస్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి, నిర్ణయం ఎట్లా తీసుకోవాలి, అప్పటికప్పుడు ఎలా ఓటింగ్ చేయాలి, ఓట్ ఫెయిల్ కాకుండా ప్లస్ వాళ్ళ సమర్థంగా వాళ్ళ ఓటు నిర్వహించడం గురించి కాలేజ్ నుంచే వాళ్ళకు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది చాలా మంచి ప్రోగ్రామ్. యాక్చువల్గా ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు ఈవీఎం ద్వారా కండక్ట్ చేశారు. ఈసారి టెక్నాలజీ మారింది, ఈవీఎంస్ ఉన్నాయి, ఇంకా అడ్వాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా ఏ విధంగా చేయొచ్చు అనే దాన్ని కూడా వీళ్ళు పిల్లలకి అవగాహన కల్పించడం అనేది చాలా బాగుంది. వాళ్ళు కూడా మంచి కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తారు రేపు ఫ్యూచర్లో కూడా. వాళ్ళకు పోటీ చేయాలనే తత్వం కానీ, లేకపోతే ఓట్ చేయాలి అని ఇంట్రెస్ట్ కానీ అన్నీ కూడా పెంపొందించడం అనేది చాలా మంచి ఉద్దేశం. దీన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు జరపాలని కూడా మేము కోరుకుంటాం పోలీస్ శాఖ తరఫు నుంచి. నమస్తే.
మా కాలేజీలో విద్యార్థి ఎన్నికలు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. కానీ ప్రతి ఎన్నికల్లో మనం గమనిస్తూ ఉంటాం, కొన్ని ఓట్లు చెల్లకుండా పోవడం జరుగుతుంటుంది. చాలా చోట్ల రకరకాల ప్రలోభాలకు గురై సరైన ఓటింగ్ చేయలేకపోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. సో ఓటు యొక్క విలువ పిల్లలకు విద్యార్థి దశ నుంచి తెలియజెప్పాలనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎట్లాంటి బయట ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్తో కానీ రకరకాల విద్యార్థి సంఘాలతో మాకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం మా స్టూడెంట్స్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని డెవలప్ చేయడం కోసం we people have taken this program for the past 3 years. And this year, instead of going through a ballot paper, we have introduced e elections. So ఎలాంటి పేపర్ ఖర్చు లేకుండా కూడా ఈ ఎలక్షన్స్ ద్వారా వెళ్ళి పిల్లలకు ఈవీఎం ద్వారా కూడా ఓటింగ్ ఎలా ఉంటుందో చెప్పడానికి చేసే చిరు ప్రయత్నం ఇదంతా కూడా. గత సంవత్సరం కూడా సార్ మా గెస్ట్గా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. We thank Krishna sir, CS sir, for visiting our elections. Thank you very much for all of you. Thank you.
Elections జరుపుకుంటున్నారు. నేను అందులో ప్రెసిడెంట్గా నిల్చుంటున్నా. కాలేజ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫేస్ చేస్తాను, స్ట్రాంగ్ చేసిన. ఇంకా ఈసారి ఏమో టాయిలెట్స్ క్లీన్గా లేవు, క్లీన్ చేపిస్తాను, క్లీన్ చేపిస్తా. ఇంకా రూమ్స్ సుతం ఇరుకుటంగా ఉన్నాయి, బెంచెస్ సుతం తెప్పించి బెంచెస్ వేయించి క్లీన్గా ఉంచుతా.
అటెన్షన్, 1 o'clock లంచ్ ఉంటుంది.
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్టూడెంట్స్కి అవన్నీ చూసుకుంటాను, జూనియర్స్ కూడా problems ఉంటే చూసుకుంటాను ప్రామిస్.
విద్యార్థి విద్యార్థులు 1 o'clock లంచ్కు రావాలి.